హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము washing machine డ్రమ్ అయితే క్లీన్ చేస్తున్నాము. సో మాదొచ్చేసి ifb washing machine అండి. ఈ ప్యాకెట్స్ వచ్చేసి మేము ఆన్లైన్లో ఆర్డర్ చేసామన్నమాట.
ఇవి
ప్యాక్ ఆఫ్ 8 వస్తాయండి. సో మనం హ్యాపీగా 1 ఇయర్ పాటు యూస్ చేసుకోవచ్చు.
ఇంకా
ప్యాకెట్ కట్ చేసి లిక్విడ్ వేసే దానిలో అలాగే లోపల డ్రమ్లో కూడా మేము వేసేసాము. ఇంకా కొంచెం ఈ లెదర్కి అవుట్లైన్ దగ్గర కూడా వేసాము. ఇది పౌడర్ కాదండి, చూడటానికి ఎలా ఉందంటే సాల్ట్ లాగా ఉందన్నమాట. యాక్చువల్లీ డ్రమ్ క్లీనింగ్కి ఒక ఆప్షన్ ఉంటుందండి, 1 hour, 1 hour 40 minutes అలాగా. కానీ కొంతమంది ఏంటంటే అంత టైం పెడితే washing machine డ్రమ్ తొందరగా ఖరాబ్ అవుతుందని చెప్పేసి తక్కువ టైం ఉండే ఆప్షన్ని సెలెక్ట్ చేసి ఆన్ చేస్తారు. అలా ఎప్పుడూ చేయకండి. ప్రాసెస్ అంతా కూడా మనకి ఈ ప్యాకెట్ మీదే ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. లాంగ్ టైం ఏదైతే ఉంటుందో అది సెలెక్ట్ చేసుకోవాలని ఈ ప్యాకెట్ మీద అయితే ఉంది. సో మేమైతే అదే సెలెక్ట్ చేసుకొని మెషిన్ అయితే ఆన్ చేసాము.
మీకు.
ఎవరికైనా ifb washing machine ఉందా? అయితే కామెంట్ చేయండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి.